హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. వారేం ఆలోచిస్తున్నారంటే, నిజంగా తను వర్క్ చేయగలుగుతున్నారా, తగినంత ఎఫర్ట్స్ పెట్టగలుగుతున్నారా లేదా అని క్వశ్చన్ వేసుకుంటున్నారు. వారు చెప్పిన మాటలకు న్యాయం చేయగలుగుతున్నారా లేదా అని క్వశ్చన్ వేసుకుంటున్నారు. వారి జీవితంలో మాటలు ఎక్కువయ్యాయి, వాగ్దానాలు ఎక్కువయ్యాయి, కానీ అవి తీర్చడం లేదు కదా అన్న క్వశ్చన్ వారిలో కలుగుతుందండి. అంటే వారిని వారు సెల్ఫ్ అనాలిసిస్ చేసుకుంటున్నారు. వారికి గిల్ట్ ఫీలింగ్ కలుగుతుంది. వారిని వారు మోటివేషన్ చేసుకుంటున్నారన్నమాట. ఇలా చేయకూడదు, ఇలా ఉంటే కష్టం అంటే వారి పనిని వారు తెలుసుకుంటున్నారు. వారు ఏం చేస్తుంది అనేది వారు తెలుసుకుంటున్నారు. వారి మాటలు చెప్పి మర్చిపోతున్నారు, ఫలితాలు ఇవ్వట్లేదు అనేది వారు వారు తెలుసుకుంటున్నారు. ఫలితాలు వచ్చేలా చేయాలి అని వారు అనుకుంటున్నారు. ఇంకేమనుకుంటున్నారంటే, వారు ఒంటరిగా నిలబడగలరా లేదా అని వారు ఫీల్ అవుతున్నారు. మీ సపోర్ట్ లేకపోతే తనేం చేయగలరు అని వారు ఫీల్ అవుతున్నారు. తనేమైనా వీక్ అవుతున్నారా అన్న ఫీలింగ్ కలుగుతుంది వారికి. భయపడుతున్నారు, మిమ్మల్ని లాస్ అవుతారేమో అన్న భయం వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. వారిలో ఇన్నర్ సెక్యూరిటీ తక్కువగా ఉందండి. అంటే వారి వారికి మీరే వారి బలం అనుకుంటున్నారు. మీపై ఆధారపడటం వారి బలహీనత అనుకుంటున్నారు. ఇలా ఉన్నాయండి వారి ఆలోచనలు. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, వారు చెప్పిన మాటల మాటలను పని రూపంలో చూపించాలి అని వారు అనుకుంటున్నారు. మీపై ఎక్కువగా ఆధారపడటం తగ్గించుకోవాలి అని వారు అనుకుంటున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.